బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అమిత దయగలవాడిన అల్లాహ్ యొక్క పేర ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిచ్చారు. ఎవరైతే ఉదయం నమాజ్ తర్వాత, అసర్ నమాజ్ తర్వాత మూడు సార్లు ఈ కలిమా చదువుతారో అల్లాహుతలా వాళ్లకు నాలుగు భయంకరమైన జబ్బుల నుంచి అల్లా కాపాడుతాడు. ఆ యొక్క జికిర్ ఏమంటే సుబ్హానల్లాహిల్ అజీమి వబిహిందిహి వలా హౌలా వలా ఖూత ఇల్లా బిల్లాహిల్ అలియుల్ అజీమ్. ఈ కలిమా ఉదయం నమాజ్ తర్వాత, అసర్ నమాజ్ తర్వాత మూడు తూర్లు పఠిస్తే అల్లా నాలుగు భయంకరమైన జబ్బు నుంచి అల్లా కాపాడుతాడు. మొట్టమొదటిది ఏమంటే పాగల్ కాడు, పాగల్ బంద్ కాడు అనమాట, అంటే పిచ్చివాడు కాడు. ఈరోజు ఎంతోమంది ఈ యొక్క పాగల్ బంద్తో ఎంతోమంది బాధపడుతున్నారు. తెలివిహీనత, బుద్ధిహీనత, మరి దాంతో పిచ్చోళ్ళుగా జీవితాన్ని గడుపుతున్నారు. అటువంటి జబ్బు నుంచి అల్లాహుతాలా ఎవరైతే ఈ యొక్క కలిమా చదువుతారో అల్లాహుతాలా కాపాడుతాడు. రెండోది కోడి బీమారి, అంటే కుష్టివాడు కాడు. ఈ యొక్క కలిమా చదవడం వల్ల కుష్టితనం నుంచి అల్లా కాపాడుతాడు. మూడవది ఏమంటే నాబినా, అంటే అంధుడు కాడు. ఈ యొక్క కలిమా యొక్క బరకత్తో గుడ్డివాడు కాదు. జీవితంలో అటువంటి భయంకరమైనటువంటి విపత్తు నుంచి అల్లా కాపాడుతాడు. నాలుగో బహుమతి ఏమంటే ఫాలిజ్, అంటే పక్షవాతం అనేది రాదనమాట. పక్షవాతము అనేది రాదు. జీవితంలో పక్షవాతంతో ఎంతోమంది బాధపడుతున్నారు, మనం చూస్తూనే ఉన్నాము. కానీ అల్లా యొక్క వాగ్దానం ఏమంటే మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమైతే చెల్ తెలిపినాడో అది నూటికి నూరు రూపాయలు నిజమవుతుంది. ఇన్నమల్ అమాలు బిన్నియాత్, మన యొక్క సంకల్పమైన ప్రతి ఒక్క ఆచరణ అనేది దృఢపడుతుందన్నమాట. మన సంకల్పం సరిగా ఉంది, అల్లా నాకు ఈ జబ్బు నుంచి అల్లా కాపాడుతాడని చెప్పి ఉదయం ఉదయం నమాజ్ తర్వాత, అసర్ నమాజ్ తర్వాత ఈ కలిమా పఠించినామంటే ఇటువంటి విపత్కరమైనటువంటి ఈ యొక్క భయంకరమైన జబ్బు నుంచి అల్లా మనందరినీ కాపాడతాడు. సోదరులారా, సోదరిమల్లారా, ఈ కలిమా చాలా సులభమైంది. సుబహాన్ అల్లాహిల్ అజీమి ఒబిహిందిహి వలా హౌలా వలా ఖూత ఇల్లా బిల్లాహిల్ అలియుల్ అజీం. ఉదయం నమాజ్ తర్వాత, అసర్ నమాజ్ తర్వాత మూడు తూర్లు పఠించాల. అల్లాహుతల మనందరికీ ఆచరించే భాగ్యమును ప్రసాదించుగాక, అమలు చేసే శక్తిని ప్రసాదించుగాక. సుబహాన్ అల్లాహి వబిహిందిహి సుబహానక అల్లాహుమ్మ వబిహిందిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంతా అస్తగఫిరుక వనతూబు ఇలైహి.